హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళకి తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ రెజనేట్ అవుతుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేయండి, రిప్లై వస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ మీరు లైక్ చేసి వీడియోని అయితే చూడండి. మీరు లైక్ చేయడం వల్ల అది ఇంకా కొంతమందికి వెళ్తుంది. ఎంత సో ఎంత కష్టపడి ఎంత ఎఫర్ట్ పెట్టి వీడియో తీసినందుకు వీడియో కూడా రీచ్ అవుతుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, wife and husband the relation, ఇంకా క్రష్, మ్యారేజ్ అయిన వాళ్ళు, సో కాని వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు, ఫ్రెండ్స్, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. ఒక వ్యక్తి మీ మనసులో ఉన్నారు అంటే ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే ఇది చూస్తారో అప్పటి నుండి మీకు వర్తిస్తుంది. సో మన వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే ఒక కమెంట్ అయితే చెయ్యండి, thank you universe అని. ఓకేనా? లైక్ చేసి. ఇవాళ మన వీడియో ఏంటంటే అసలు ఏంటి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మీకు మీ విషయంలో థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏం చెప్తున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు, సో ఇట్లాంటివన్నీ మనం చూద్దాము. ఓకేనా? ఇది మీరు మీకు కనెక్ట్ అవ్వలేదు, మ్యాక్సిమం ఒక ఒక ఫార్టీ పర్సెంట్ అయినా మీకు మ్యాచ్ అవ్వాలి. సో అలా అవ్వలేదు అనుకుంటే ఇది మీ రీడింగ్ కాదు, దయచేసి దయచేసి మీరు స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే అందరికీ మ్యాచ్ అవ్వాలని లేదు కదా. ఇవాళ అది కాక థర్డ్ పార్టీ రీడింగ్ చేస్తున్నా. మీరు ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారు అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అవ్వచ్చు, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నారు అని అనుకుంటే మాత్రమే ఈ వీడియో మీకు వర్తిస్తుంది, లేకపోతే మీకు వర్తించదు. ఓకేనా? అందరూ మీ పర్సన్ నేమ్ మీ నేమ్ చెప్పుకోండి. థర్డ్ పార్టీ ఎలాగూ మీకు నెగిటివ్ కాబట్టి ఆమె గురించి ఆమె విడిపోవాలని, లేకపోతే ఇట్లా ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు మీ పర్సన్ కలవాలని మాత్రమే మీరు కోరుకోండి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్పండి. సో డెఫినెట్లీ కామెంట్లో అయితే రాయండి thank you universe అని.
Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మన వ్యూవర్స్ కోసం థర్డ్ పార్టీ, మన వ్యూవర్స్ పర్సన్, సో మన వ్యూవర్స్ లైఫ్లలో సో ఏం జరుగుతుంది, ఏం చెప్తున్నారు, థర్డ్ పార్టీ ఏం చెప్తున్నారు, సో థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏం చెప్తున్నారు, థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏం చెప్తున్నారు, థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఏం చెప్తున్నారు. Ten of pentacles. చాలాసార్లు మిమ్మల్ని కలవాలనుకున్నా, మీ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకున్నా కూడా ఈ థర్డ్ పార్టీ వల్లే మీ పర్సన్ మీకు అబద్ధాలు చెప్తూ వచ్చారు. అంటే ఏదైనా కావచ్చు, వీళ్ళని కొంచెం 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 రెచ్చగొట్టే విధంగా మాట్లాడడము, సో ఏదైనా కూడా అడ్డుపడ్డము, మీ పర్సన్ ఒకవేళ మీ గురించి ఆలోచిస్తున్నా కూడా అది ముందుకు వెళ్ళకుండా చెయ్యడము, లేకపోతే మీ పర్సన్కి మీ ఆలోచనలు వచ్చినప్పుడు వాళ్ళ వైపుకు తిప్పుకునేలా కానీ, లేకపోతే టాపిక్ని డైవర్ట్ చేసి వాళ్ళు ఎక్కువ ప్రేమ చూపించడం కానీ, మీ గురించి ఆలోచనలు రాకుండా చేయడం కానీ, సో ఇట్లాంటివి చేస్తా చేస్తూ ఉండేవాళ్ళు. సో థర్డ్ పార్టీనే మీకు ఎక్కువ, అంటే మీకు మీ పర్సన్కి ఇక్కడ ఒక ఎవరైనా మిమ్మల్ని విడగొట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఇది ఇక్కడ ఏంటంటే ఎక్కువ థర్డ్ పార్టీనే కనిపిస్తుంది. సో మీ పర్సన్ మైండ్ మారినా కూడా ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో సో మీ పర్సన్ మైండ్ని డైవర్ట్ చేస్తున్నారు, అవకాశం ఇవ్వట్లేదు. మీ గురించి లేనిపోని చెప్పడము, లేకపోతే మాట్లాడడము, ఇంకా మీకు మీ పర్సన్ అబద్ధాలు చెప్పేలా చెయ్యడము, ఎలా చెప్పాలి ఏం మాట్లాడాలి ట్రైనింగ్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళ బుట్ట ఒక విధంగా చెప్పాలంటే థర్డ్ పార్టీ బుట్టలో మీ పర్సన్ని వేసుకోవడము, అది లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు. ఇట్లా ఈ విధంగా చేయడం వల్ల సో మీ రిలేషన్ ఇదవ్వడం కానీ, లేకపోతే ఆ వ్యక్తి ఇంకా అందులో నుండి బయటికి రాలేకపోవడం కానీ, లేకపోతే ఒకవేళ ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చినా కూడా, చాలామంది దగ్గరికి వచ్చే ఉంటారు, సో వచ్చిపోతూ కూడా ఉండుంటారు. కొంతమంది ఏంటంటే సో మీతో మీ దగ్గరికి వచ్చి పోతూ ఉన్నా కూడా ఇదేంటంటే ఒక బాధ అనమాట. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు చూసినా మీరు ఎప్పుడు మాట్లాడినా లేకపోతే ఏం ట్రై చేసినా కూడా మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళు. సో మిమ్మల్ని ఏదో ఒక గొడవ పడేవారు, మీతో మిమ్మల్ని ఏదో ఒకటి అనేవాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టేవాళ్ళు, మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఒక మెంటల్ టార్చర్ పెట్టేవాళ్ళు. సడన్గా ఏదో ఒక గొడవ అయ్యేది. ఎందుకంటే అక్కడ ట్రైనింగ్ వస్తుంది కదా.
సో అక్కడ ట్రైనింగ్ వస్తుంది కాబట్టి ఇక్కడ గొడవ అయ్యేది. సడన్గా మళ్ళీ రావడము, గొడవ పడడం, వెళ్ళిపోవడం, లేకపోతే కొన్ని కొన్ని చాలా డిస్టర్బెన్స్ మీ మధ్య క్రియేట్ అవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఏంటనంటే ఈ వ్యక్తిని బాగా రెచ్చగొడుతున్నారు. అంటే ఇక్కడ నువ్వు తగ్గొద్దు, వాళ్ళ దగ్గర ఇలా అనుకుంటారు, లేకపోతే అలా అనుకుంటారు, కొన్ని మాటలు చెప్పడము. వీళ్ళు ఏంటంటే వీళ్ళ వాళ్ళ మాటలు బాగా తలకెక్కించుకున్నారనమాట. సో మీ విషయంలో ఎక్కువ ఈగో చూపించడం, మీ పర్సన్ చెప్పింది మీరు వినాలంతే, ఏం చేసినా కూడా అడగకూడదు అనేటట్లు చేయడం. సో ఇట్లాంటివన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ఏంటంటే ten of cups. So family, ఇది చాలామంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్యామిలీ ఉండొచ్చు, లేకపోతే మీ ఇద్దరు ఒక రిలేషన్ అనుకోండి, అంటే లవ్ అనుకోండి. సో లవ్ ఇంకా లేకపోతే మీరు ఫ్యామిలీ వల్ల విడిపోయారా, లేకపోతే రెండు క్యాస్టులు మ్యారేజ్ చేసుకొని, అంటే మీ క్యాస్ట్ వేరే ఉండొచ్చు, మీ పర్సన్ క్యాస్ట్ వేరే ఉండొచ్చు. సో మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారా, మీ పర్సన్ వల్ల ఫ్యామిలీ మాట ఎక్కువ వింటున్నారా, మీ పర్సన్ ఫ్యామిలీ మిమ్మల్ని కలవకుండా చేస్తున్నారా, లేకపోతే వాళ్ళ మాట వినేటట్లు మీ జాస లేకుండా చేస్తున్నారా, ఇట్లాంటివి కూడా ఉండొచ్చు. థర్డ్ పార్టీ అంటే ఓన్లీ ఇక్కడ అదర్ పర్సన్ అనే అర్థం కాదు. సో ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అవ్వచ్చు. మీకు ఎవరుంటే వాళ్ళని ఇందులో కంపేర్ చేసుకోండి. సో ఇట్లా మీ మీ గురించి ఒకటికి రెండు చాడీలు చెప్పడం, సో మీ పర్సన్ గుర్తొచ్చినా కూడా అలా చేయడం. మీరేంటంటే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, హ్యాపీ ఫ్యామిలీగా ఉండేది, మంచిగా మీరు కలిసి ఉండేవాళ్ళు. సో మీ పిల్లలు, చాలామందికి ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు. కొంతమంది సొసైటీ కోసం ఆలోచిస్తున్నారు, కొంతమంది ఫ్యామిలీ, సో పేరెంట్స్, పిల్లల కోసం ఇట్లా చాలామంది ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఇది మనం చెడగొట్టుకోవద్దు, సో సమాజం చూస్తే ఎట్లా రియాక్ట్ అవుతుంది, సో ఎట్లా అవుతుంది అన్నట్టు ఇక్కడ చాలా వరకు ఆలోచిస్తున్నారు. సో దాని ప్రకారంగానే మీరు ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత బాధ పెట్టినా కూడా వెయిట్ చేస్తున్నారు, ఇంకా భరిస్తున్నారు, భరిస్తున్నారు, భరిస్తున్నారు. ఇప్పుడు ఏంటనంటే ఆ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి ఏదైనా గొడవ అయినా కూడా వాళ్ళు మళ్ళీ ఇదైపోతున్నారు. అంటే మీరు వాళ్ళ గురించి చెప్పట్లేదు కదా, కానీ ఆ థర్డ్ పార్టీ అయితే మీ గురించి చెప్తున్నారు మీ పర్సన్కి. మీరు చెప్పిన థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ వినే స్టేజ్లో లేరు. సో వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారు. కాకపోతే ఏంటంటే మీ విషయంలో ఇక్కడ థర్డ్ పార్టీ ఎక్కువ చొరవ చూపిస్తున్నారు. అంటే మీ పైన మీరు కలవకుండా చేస్తున్నారు, మీ గురించి చాలా కుట్రలు పన్నుతున్నారు. చూద్దాం ఇంకేమొస్తుందో.
సో ఈ వ్యక్తి చేసే మాటల వల్ల, చేష్టల వల్ల మీరు చాలా బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు. కానీ మీరు ఒక ఏంటి అని అంటే ఒక డేర్ చేయలేకపోతున్నారు అనమాట. సో ఒక డేర్ చేయలేకపోతున్నారు, ఒక ఇది లేకుండా పోతుంది. ఇంకా ఏంటనంటే ఏదైనా మాట్లాడినా, ఒకవేళ ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా కూడా థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ మీ దగ్గర వచ్చి ఇక్కడ ఈగో చూపిస్తారు. ఇక్కడ ఏంటనంటే అవతల సైడు థర్డ్ పార్టీ మీ పర్సన్ దగ్గర ఈగో చూపిస్తారు. మీ దగ్గరకు వచ్చేసరికి మీతో మీ పర్సన్ ఈగో చూపిస్తారు. ఏంటనంటే వాళ్ళకంటే మీరు తక్కువలో ఉండాలి. సో మీ మీ దగ్గర కంటే ఆ వ్యక్తి అక్కడే ఎక్కువ ఉండాలి. సో ఆ వ్యక్తే ఎక్కువ ఇష్టపడాలి. సో ఆ వ్యక్తిని ఈ వ్యక్తి కంట్రోల్లోనే ఉండాలి అన్నట్టు థర్డ్ పార్టీ అంతా ఒక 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 క్రియేటివ్గా ఆలోచించి ఇదంతా చేస్తున్నారు. సో అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అవ్వచ్చు. సో ఇట్లయితే నడుస్తుంది. చూద్దాం, ఇంకా కొన్ని కార్డ్స్ తీద్దాం. థర్డ్ పార్టీ చాలా బుర్ర వాడుతుందబ్బా, మీ పైన చాలా కుట్రలు అయితే పండుతుంది. వినే వాళ్ళకి బుర్ర ఉండక్కర్లే. సో మీ పర్సన్ ఎనర్జీస్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తున్నారు, ఆలోచనలని ఎప్పటికప్పుడు మారుస్తున్నారు. మీ పర్సన్కి ఉంది మిమ్మల్ని కలవాలని చాలా అంటే చాలా ఉంది. ఇక్కడ మీ పర్సన్కి మిమ్మల్ని కలవాలని ఉంది, కానీ ఈ థర్డ్ పార్టీకి మిమ్మల్ని కలిస్తే మళ్ళీ ఆ వ్యక్తి ఎక్కడ దూరం అవుతారో అన్న ఇది కూడా ఉంది. సో కాబట్టి మిమ్మల్ని కలవాలనుకుంటున్నా కూడా వాళ్ళతో అట్లా ఆ టైంకి ఏదో ఒకటి నటించడం, లేనిపోని క్రియేట్ చేయడం, మిమ్మల్ని కలవనీయకుండా చేయడం, వాళ్ళ ఎనర్జీస్ని మీ వైపుకు రాకుండా చూసుకోవడం. వాళ్ళ ఎనర్జీస్ మీ వైపు వస్తున్నాయి. సో మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. చాలామందికి నో కాంటాక్ట్లో ఉండి ఉంటారు. మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటారు. సో మీ పైన మీ పర్సన్కి చాలా ఇక్కడ ప్రేమ అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇదంతా ఇక్కడ కలుసుకోనీయకుండా చేస్తున్నారు. ఫ్యామిలీ కూడా వస్ వర్తిస్తుంది. ఎవరైతే ఇక్కడ మ్యారేజ్ చేసుకొని మీ భార్యలు వదిలేసినా లేకపోతే భర్తలు వదిలేసినా ఫ్యామిలీ మాట వింటున్నా కూడా, సో ఇక్కడ మీరు ఈ థర్డ్ పార్టీ విషయంలో ఇక్కడ ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా రకాల కారణాలు చూపిస్తున్నారు. సో చాలా రకాల కారణాలు చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని కలవాలన్నా, ఒక వ్యక్తిని విడగొట్టాలన్నా కూడా ఇది సామవేద దండోపాయాలు చాలా ఉపయోగిస్తారు కొంతమంది. మీ పర్సన్కి ఏంటంటే చాలా రకాల బ్రెయిన్ వాష్ చేస్తున్నారు.
చాలా రకాల బ్రెయిన్ వాష్ చేస్తున్నారు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఏంటనంటే ఇక్కడ మీ పర్సన్ పైన ఇప్పుడు వాళ్ళ మాట వినేటట్టు బ్లాక్ మ్యాజిక్లు కానీ, ఫుడ్లో ఏదైనా కలిపి పెట్టడం కానీ, ఇట్లాంటివి చేయడానికి కూడా ఈ వ్యక్తులు వెనకాడరు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, అదర్ పర్సన్ అవ్వచ్చు. సో ఇట్లాంటివి చేయడానికి కూడా ఈ వ్యక్తులు వెనకాడరు అనమాట, నిరభ్యంతరంగా చేస్తారు. మీ పర్సన్కి అలా అవ్వగానే మూడ్ ఆఫ్ అవ్వడం, లేకపోతే ఇంకా మీ గురించి ఆలోచించినా కూడా మళ్ళీ ఏదో ఒకటి ఇది చేయడం, డబ్బులు కూడా మీరు మీ పర్సన్కి ఇక్కడ చాలామంది ఇచ్చినట్టే కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నారో సో అంటే డబ్బులు ఆ థర్డ్ పార్టీకి ఎక్కువ ఖర్చు పెడతా ఉండి ఉండొచ్చు. సో మీరు ఏదైనా అడిగినా ఏదైనా మాట్లాడినా మీకు ఆన్సర్ చెప్పకపోతూ ఉండి ఉండొచ్చు. ఏంటనంటే ఈ వ్యక్తి ఏదో ఒక ఒక ఫినాన్షియల్ ప్రాబ్లంలో కూడా ఇరుక్కున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. మరి ఆ థర్డ్ పార్టీ దగ్గర ఇరుక్కున్నారా, లేకపోతే ఇంకొక వ్యక్తి దగ్గర ఇరుక్కున్నారా, ఏదైనా ప్రాబ్లం జరుగుతుందా, లేకపోతే ఏంటి అన్నది నెక్స్ట్ ఏదైనా రాబోయే వీడియోలో చూద్దాం. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు ఇది. నిద్రపోని రాత్రుల్ని గడుపుతున్నారు. సో మీరు గుర్తు వస్తున్నారు, అయినా కూడా అక్కడ నుండి కదలలేకపోతున్నారు. ఎందుకు ఈ వ్యక్తి ఇంత ఇంత హెడేక్ తీసుకుంటున్నారు, అయినా కూడా రావట్లేదు, పీడకలలు వస్తున్నాయి, భయపడుతున్నారు, ఉలిక్కి పడుతున్నారు. సో ఇంకా ఈ థర్డ్ పార్టీ మిమ్మల్ని కలవనీయకుండా ఎక్కడ చేస్తారో, మీతో ఆ వ్యక్తి లై మీ పర్సన్ లైఫ్ లేకుండా ఎక్కడ చేస్తారో అనేసి ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. ఇక్కడ ఖచ్చితంగా మీ వ్యక్తి పైన ఏదో ఒక ఏదో ఒక ప్రయోగం అయితే జరిగే ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇంత ప్రేమ ఉన్న వ్యక్తులు మీకు దూరం అవ్వాలంటే ఊరికేనే అవ్వరు కదా. సో ఏదో ఒక రీజన్ అయితే పెట్టుకుంటారు కదా. అప్పటికి అప్పుడున్న మనిషికి ఇప్పుడున్న మనిషికి మీ పర్సన్లో చాలా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. సో చాలా తేడాలు కనిపిస్తున్నాయి. అప్పుడు ఉండే వ్యక్తి వేరు, సో ఇప్పుడు ఉంటున్న వ్యక్తి వేరు. ఆ బిహేవియర్లో కానీ, ఆ మనిషిలో కానీ, మీతో ఉండే విధానంలో కానీ, లేకపోతే మీకు ఏదైనా మీతో ఊరికూరికే గొడవ పడే విషయంలో చాలా అంటే చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆ వ్యక్తిని ఆ వ్యక్తే క్వశ్చన్ చేసుకుంటున్నారు. సో నేను చేసేది కరెక్టా అని ఆ వ్యక్తిని ఆ వ్యక్తే క్వశ్చన్ చేసుకుంటా ఉన్నారు. ఎంత ఈగో చూపించాను, సో నేను ఎలాంటి సిచ్యువేషన్లో నేను ఇట్లా మాట్లాడాను ఏంటి అన్నది ఆ వ్యక్తికి తెలుసు, కానీ చేస్తున్నారు, అయినా అలా ఉంటున్నారు. ఇంకా ఇట్లాంటి వాళ్ళని మనం ఏం చేయలేదు కదా, చేయలేము కదా. సో ఎనర్జీస్ మారుతున్నా ఇక్కడ మారనివ్వట్లేదు, ఆలోచిస్తున్నా ఇక్కడ ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఇట్లా యాక్షన్ తీసుకునే పరిస్థితే లేదు. సో యాక్షన్ తీసుకోవాలన్నా కూడా ఇక్కడ ఆ వ్యక్తికి బాడీ సహకరించట్లేదు, సో బ్రెయిన్ సహకరించట్లేదు, లేకపోతే సరైన ఆలోచన రావట్లేదు, ఏదేదో ఆలోచిస్తున్నారు పిచ్చి పిచ్చిగా. సో కొంతమంది వీళ్ళ పైన చేసిన ఇదికి వీళ్ళకి సరిగ్గా హెల్త్ కూడా పాడవుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఈ పార్టీకి ఈ వ్యక్తికి వచ్చిండే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది.
ఖచ్చితంగా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే వచ్చి ఉంటాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉంటాయి. ఇందులో ఎటువంటి డౌట్ కూడా అవసరం లేదు. సో యాక్షన్ తీసుకోవాలంటే అక్కడ ఏమీ సహకరించట్లేదు. ఇప్పుడు యాక్షన్ ఎట్లా తీసుకుంటారు? ఏదో ఒకటి సహకరించాలి కదా. సో బాడీ అయినా సహకరించాలి, లేకపోతే ఇంకా ఏదైనా అవకాశం రావాలి, బ్రెయిన్ అయినా సహకరించాలి, ఏదో ఒకటి జరగాలి కదా. సో ఏదైనా ఆలోచిద్దామంటే ఆలోచన రాదు. సో మళ్ళీ మూడ్ ఆఫ్లో ఉంటారు. ఏదైనా ఆలోచిద్దామంటే మూడ్ ఆఫ్లో ఉంటారు. మిమ్మల్ని ఊహించుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ ఆలోచనల్లో, వాళ్ళు చేసే పనిలో, సో వాళ్ళు ఉండే విధానంలో మిమ్మల్ని క్రియేట్ చేసుకుంటున్నారు. సో మిమ్మల్ని మీ వాళ్ళతోనే ఉన్నట్టు భావించుకుంటున్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా, సో థర్డ్ పార్టీ ఏం చేసినా, ఏం మాట్లాడినా, మీతో వచ్చి ఇలా బిహేవ్ చేస్తున్నా ఆ వ్యక్తికే తెలియకుండా మీ విషయంలో చాలా అంటే చాలా జరిగిపోతున్నాయి. సో ఆ వ్యక్తి ఆధీనంలో ఏమీ లేవు ఇక్కడ. ఇంకా ఈ థర్డ్ పార్టీకి చాలా ఇది చేస్తున్నారు. సో ఎంత ఎంత థర్డ్ పార్టీకి ఎంత పెట్టినా, సో ఎంత చూసుకున్నా, ఎంత ఎఫర్ట్ పెట్టినా, లేకపోతే ఎంత ప్రేమ చూపించినా కూడా ఈ వ్యక్తికి అంటే ఒక సాటిస్ఫాక్షన్ అన్నది లేదు. సో మీ దగ్గర ఉన్న సంతోషం అక్కడ లేదన్న విషయం ఈ వ్యక్తికి అర్థమైపోయింది. కాకపోతే ఆలోచిస్తారనమాట, అరే ఏంటి ఎప్పుడో నా లైఫ్ ఎలా ఉండేది, సో నేను ఇప్పుడు ఎలా ఉన్నాను, ఒకప్పుడు ఎలా ఉన్నాను, లేకపోతే ఈ వ్యక్తి ఇన్ని చెప్తున్నారు కదా ఇవి కరెక్టేనా అని ఆలోచిస్తున్నారు. సో అంత అప్పటికి నమ్మినా కూడా, అప్పటికి ఏదో కోపంలో తొందరలో ఒక గొడవ లాంటిది పడినా కూడా తర్వాత ఆలోచిస్తున్నారు. సో ఆలోచిస్తున్నారు. మరి ఈ వ్యక్తులు కెరియర్ పరంగా కూడా ఆలోచిస్తున్నారు, లేకపోతే మనీ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. కానీ మీ దగ్గరికి అయితే సిక్స్ ఆఫ్ ఫ్యాన్స్, మీ దగ్గరికి అయితే రావాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. సో రకరకాల కారణాల వల్ల ఆగిపోతున్నారు. మీతో మళ్ళీ కంటిన్యూ చెయ్యాలి, ఆ వ్యక్తిని ఇంకా వదిలేసి ఏదైనా ఇది చేసుకొని రావాలి అనుకున్నా కూడా, సో ఆ వ్యక్తిని అవ్వచ్చు, ఆ ఫ్యామిలీని అవ్వచ్చు, రావాలి అని అనుకున్నా కూడా రకరకాల కారణాలు కనిపిస్తున్నాయి. సో రకరకాల పరిస్థితులు కనిపిస్తున్నాయి ఇక్కడ, రకరకాల ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. సో దానికోసమే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఏదైనా ఒక పని చేసే ముందు ముందు వెనక ఆలోచించాలి కదా, ఏమన్నా ఎఫెక్ట్ పడుతుందా, లేకపోతే ఏంటి తర్వాత పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది, ఇలా జరుగుతుంది, ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించాలి కదా. సో ఆలోచించకుండా అంత ఈజీగా అయితే ఏ వ్యక్తి కూడా ముందుకెళ్ళలేరు కదా. సో అలా అన్నమాట ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఒక సమయం ఒక సందర్భం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఏంటనంటే మీతో చాలాసార్లు అక్కడ ఉన్న కోపం మీతో చూపించి ఉండొచ్చు. లేకపోతే మీకు గొడవలు తారాస్థాయికి చేరి చాలామందికి డివోర్స్ వరకు కూడా వెళ్ళి ఉండొచ్చు. అది ఫ్యామిలీ వల్ల అవ్వచ్చు, ఫినాన్షియల్ ప్రాబ్లం వల్ల అయి ఉండొచ్చు, ఒక వ్యక్తి వల్ల అయి ఉండొచ్చు. చాలామంది డివోర్స్ వరకు వెళ్ళి ఉండొచ్చు. ఇంకొంతమంది రిలేషన్ బ్రేక్ అయ్యి లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉండొచ్చు. కొంతమంది కలిసి కూడా ఉండొచ్చు. సో ముగ్గురు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇందులో. వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది డివోర్స్ కేసులు నడు నడుస్తూ ఉంటే ఇంకొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, కొంతమంది గొడవలు, సో ఇంకొంతమందికి ఈ థర్డ్ పార్టీయే ప్రాబ్లం. ఇట్లా చాలా రకాల రీజన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో అన్ని రకాల వాళ్ళకి కూడా lovers, other relation, wife and husband ప్రతి ఒక్కరికి కూడా మ్యాచ్ అవుతుంది ఈ వీడియో. మీకు మ్యాచ్ అయిన పాయింట్లు మాత్రమే తీసుకోండి, మ్యాచ్ అవ్వని పాయింట్లు అయితే మీరు తీసుకోవద్దు. సో ఇక్కడ ఏంటనంటే but end of the day me person అయితే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇస్తారు. మీరు ఎలా అయితే మీ పర్సన్ కోసం వెయిట్ చేశారో, మీ మారుతారని ఎలా అయితే వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మారి మీ వైపుకు వస్తారు. మీరు దానికోసం ఏదైనా తెలుసుకోవాలన్నా, ఏదైనా చేయాలన్నా మీ ప్రయత్నాలు కూడా మీరు చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి మారే ఛాన్స్ ఉంది. సో మారే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ వ్యక్తి గురించి మీరు ఏదైనా ప్రయత్నాలు చేయాలి అంటే చేయొచ్చు. ఓకేనా? సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye.